హలో అండి, నా పేరు Mohan Reddy. Welcome back to Fast Wheels. Present మాదాపూర్లో ఉన్నాం, ఏసియన్ కార్స్లో ఉన్నాం. ఇది ఒక ప్రీ ఓన్డ్ కార్ కంపెనీ అనమాట. చాలా కార్స్ అవైలబుల్ ఉంటాయి, మోర్ దెన్ 70 కార్స్ వరకు అవైలబుల్ ఉంటాయి. ఇక్కడ మీకు 3 lakh budget నుంచి 17 lakhs వరకు చాలా కార్స్ అవైలబుల్ ఉంటాయి. సో చాలామంది లో బడ్జెట్లో కార్స్ వీడియోస్ ఏమని చెప్తున్నారు, అందువల్ల మాదాపూర్ వచ్చాను. ప్రజెంట్ హైటెక్ సిటీలోని సైబర్ టవర్ దగ్గర ఉన్నాను. ఏసియన్ కార్స్ మాదాపూర్లో కస్టమర్ కారు కొనడానికి వచ్చారు. వాళ్ళ ఫీడ్బ్యాక్ తెలుసుకుందాం. హలో మ్యామ్, మీ పేరు మ్యామ్?
హలో అండి. రజిత.
ఏసియన్ కార్లో మీరు కారు కొనడానికి వచ్చారు కదా, సో ప్రైస్ ఎలా అనిపించింది మ్యామ్?
అవునండి. ప్రైస్ రీజనబుల్‌గా ఉందండి. బెస్ట్ ప్రైజే అనిపించింది.
అవునా? సో ఇక్కడ ప్రైస్ ఎలా అనిపించింది, బయట ప్రైస్ ఎలా అనిపించింది?
బయటతో పోలిస్తే ఇక్కడ రీజనబుల్ అనిపించింది మాకు. బయట కొంచెం ఎక్కువే ఉంది.
అవునా? ఓకే.
ఓకే.
సో ఏ కార్ కొనడానికి వచ్చారు?
మేము i20 Active 2015 model petrol
15 మోడలా? so ఎంత చెప్పారు మ్యామ్ ప్రైస్?
ప్రైస్ 5,65,000 చెప్పారండి.
5,65,000.
చెప్పారు.
ఓకే. సో ఆ ప్రైస్ మీకు ఏమనిపిస్తుంది? సో అది ఎక్కువ అనిపిస్తుందా లేకంటే లైక్ తక్కువ అనిపిస్తుందా?
కొంచెం ఎక్కువే అనిపించింది. బట్ మనకి నెగోషియబుల్ ఇచ్చారండి.
నెగోషియబుల్ అయిందా?
ఆ! నెగోషియబుల్ అయింది.
ఓకే. ఇప్పుడు కారు కొన్నారా లేకంటే కొనడానికి వచ్చారా?
కొనడానికొచ్చాము. ఇక్కడ నచ్చేసి బయట వాటితో కంపేర్ చేస్తే తీసుకున్నాము.
ఓకే. సో Price ఓకేనా?
Okay. Price okay.
సాటిస్ఫైనా?
Satisfy.
Okay అండి, right. Thank you so much అండి.
Okay అండి.
Thanks a lot అండి. ఇప్పుడు మన వెహికల్ ప్రైస్ గురించి ఓనర్తో మాట్లాడి డీటెయిల్గా తెలుసుకుందాం. మనతో పాటు ఓనర్ ఉన్నారు. Hello sir.
Hi sir, we are sale only for non-accidental, non-flooded, Mohan.
Okay.
We are given the guarantee from accidental and flooded, and you can come from visit once. Once customer is come to my office, it's taken for 100% sure is taken car in Asian Cars.
Okay sir, ఇప్పుడు ఏసియన్ కార్స్లో చాలా కార్స్ అవైలబుల్ ఉన్నాయి కదా, వాటిపై ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుందా?
Yes. We have finance option, private finance option, bank finance option.
ఇప్పుడు కారు ఓనర్షిప్ ట్రాన్స్ఫర్ చేయాలంటే మీరే చేస్తారా లేకంటే కస్టమర్ చేయించుకోవాలా?
నేను చేసి ఇస్తా. It's responsible for Asian Cars.
Okay.
And they have a additional charges or 4,500 or 5,000 something is there. So definitely నేను వన్ వీక్లో ఆయన పేరు మీద చేసి బై హ్యాండ్ ఆర్సీ ఆయనకి ఇచ్చేస్తాను నేను.
వన్ వీక్లో.
One week only for working days, 10 days only we are transfer the name in customer.
Okay. In case AP, Telangana, Tamil Nadu అక్కడ నుంచి వస్తారు కదా?
No brother, we are sale only for AP and Telangana, that's it.
Only
Other state we don't know the life tax, what about the process of NOC, we don't know anything. We are sale only for Telangana and AP, that's it.
okay. AP. Sir చెప్పండి, ఇప్పుడు మీ దగ్గర కార్స్ స్టార్టింగ్ ఎంత ప్రైస్ నుంచి ఉంటాయి?
మా దగ్గర brother Mohan, we started the price max to max 2.5 to 3 lakhs. It's a starting price. 10 lakhs or 15 lakhs.
10 lakhs.
And customer required also na. You want to need a Crysta or Fortuner or something, Freelander, you want to need any premium car, I will arrange for you also.
Okay. Model
It's a Vento Highline petrol 2011 1.6, beautiful condition, original paint మీద ఉంది, క్వాలిటీ ఒక్క రూపాయి పని లేవు. మీకు 330కి ఇచ్చేస్తా బ్రదర్ మోహన్ ఈ బండి.
3,30,000.
3,30,000, 2011 Highline top model, air bag, ABS, alloys, Everything is there. Petrol బండి, 330 నెగోషియబుల్. మీ రిఫరెన్స్ నుంచి వస్తే మోహన్, ఇంకా నెగోషియబుల్ అయిపోతుంది ప్రైస్.
సో గాయ్స్ విన్నారు, మనకు 3,30,000 విత్ ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. సో అరౌండ్ మన 2.8 3 ల్యాక్స్లో వస్తుంది సార్.
2.8కి మీ మాట గురించి ఇచ్చేస్తా మోహన్.
సో గాయ్స్ విన్నారు, మనకు 2.8 ల్యాక్స్లో వస్తుంది. సో వెహికల్ చాలా అంటే చాలా బాగుంది.
ఆయన వచ్చి మీ పేరు చెప్పాలి.
Right sir.
It's a Verna Fluidic, 2012 model, diesel, manual transmission, SX optional, six air bags బండి మోహన్.
6 air bags
Six air bag, automatic, manual బండి, diesel, beautiful condition, fancy number, 2012. Asking price 4,25,000 Mohan. It's a negotiable price.
model sir.
2012, SX optional, six air bags బండి.
So guys విన్నారా, మనకు 2012 మోడల్. సో ప్రైస్ నాకు తెలిసి is the best price అని చెప్పొచ్చు. అరౌండ్ 4 ల్యాక్స్ ప్రైస్ సార్.
ఓకే మోహన్, ఇచ్చేస్తా.
ఎంత ప్రైస్?
4,25,000 negotiable. మీ పేరు చెప్తే 4 ల్యాక్స్కి కూడా ఇచ్చేస్తా.
సో ఎంతలో? ఓకే, ఇంకేమైనా ఉంటా సార్ నెగోషియబుల్?
ఇంకా చేస్తా, వచ్చి టేబుల్లో కూర్చుంటే ఇంకా నెగోషియబుల్ ఉంటుంది price.
Okay.
This is the Verna, 2012 model, petrol, automatic, SX, two air bags, petrol, beautiful condition, 4,50,000 negotiable brother. 2012 automatic SX Verna Fluidic.
So guys విన్నారా, 2012 model Verna automatic ఇది. వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది.
Number also, it's a very fancy number Mohan, 8181.
Okay.
It's a 4,50,000 చెప్తున్నా, it's a negotiable. 4 lakh వరకు కూడా రావచ్చు బ్రదర్.
ఓకే సార్, చెప్పండి sir next model.
It's i20, 2012 model, sport diesel, single owner, excellent condition, 78,000 or 76,000 driven. Asking price Mohan, it's a 3,65,000 negotiable.
So 3,65,000 negotiable.
Yeah.
అంటే అప్రాక్సిమేట్ ఎంత రోజు?
330కి క్లోజ్ చేస్తా బ్రదర్.
సో గాయ్స్ విన్నారా, మనకు 3,30,000లో మనకు i20 car వస్తుంది.
It's a sport, 2012 diesel version.
Okay, చెప్పండి sir next model.
It's i20, 2013 model, Magna, diesel, excellent condition brother. We are expectation price is 3,65,000 negotiable.
Okay, model sir?
2013 Mohan, Magna.
13 petrol sir.
And you can see the numbers also Mohan. It's every car we are given to fancy number also.
Okay, petrol diesel sir అది?
Diesel, diesel brother.
Diesel 2013 model.
2013, 3,65,000 negotiable. 3,20,000 వరకు క్లోజ్ చేస్తా బ్రదర్.
సో గాయ్స్ విన్నా, మనకు 3,20,000 వస్తుంది. వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు.
బ్రాండ్ న్యూ టైర్స్ ఉంది, కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది, ఒక్క రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేవు.
ఓకే, చెప్పండి సార్ ఏ మోడల్ అది?
2018 model, automatic, petrol, Ciaz Alpha top model. We are expectation price is 8,50,000. We are close the 780.
780.
Yeah, it's automatic.
So guys విన్నారు, మనకు 7,80,000 with automatic car ఇది చూడొచ్చు.
2018 model, Alpha Ciaz top variant Mohan.
So 2018 model vehicle చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
Interior, exterior, it's a very beautiful condition. You can
Ciaz లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. చెప్పండి సార్ ఇంకేమన్నా ఇందులో?
It's a 2018 automatic. It's a very beautiful, completely Showroom condition interior, brother Mohan. It's automatic petrol, cruise control is there, two air bag is there, wooden dashboard is there. It's a excellent condition, top variant. సియాజ్లో ఈ నుంచి టాప్ రాలేదు.
సార్ ఎంత ప్రైస్లో వస్తారు సియాజ్?
ఇది ప్రైస్ 850 నెగోషియబుల్ చెప్తున్నా నేను. 780 to 750 వరకు క్లోజ్ చేసుకో. మీ పేరు చెప్తే మోహన్ వచ్చి 750కి క్లోజ్ చేస్తాను నేను.
సో గాయస్ విన్నారా, మనకు Fast Wheels Telugu అని చెప్పండి. సో ప్రైస్ అయితే మనకు బెస్ట్ ప్రైస్ అయితే ఇస్తారు.
It's a 2019 model Celerio VXI, 72,000 driven, automatic, beautiful కండిషన్లో ఉంది. 5,20,000 negotiable, brother.
Okay, model ఏదన్నారు?
2019 automatic.
So guys విన్నారా, మనకు 2019 మోడల్ ఆటోమేటిక్ కార్ ఇది. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో ఇంతేనా సార్ ప్రైస్, ఇంకా నెగోషియబుల్ ఉంటుందా?
నెగోషియబుల్ చేస్తా బ్రదర్. 480, 485, 470 వరకు క్లోజ్ చేస్తా.
అవునా? Model?
Single cash and 2019 model automatic. It's 2014 model Swift VXI, second variant, petrol, manual transmission. It's a very good condition, 67,000 driven. We are asking price 4,25,000, Mohan. It's a negotiable price.
Okay, model sir?
2014 VXI petrol, original బండి, non accidental, non flooded, guaranteed బండి.
ఓకే, ఎంత ప్రైస్ వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
380కి క్లోజ్ చేస్తాము.
సో 3,80,000.
Yeah.
So guys విన్నారు, మనకు 3,80,000 వస్తుందంటే చాలా చాలా గ్రేటు. సో వెహికల్ అయితే చాలా బాగుంది, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ రెంట్స్ ఏం లేవు.
It's a Honda Amaze, 2014 model, diesel, single owner, 78,000 driven. We are asking price is 4 lakhs, Mohan. It's a negotiable price.
So model sir?
2014 model diesel, high DTEC diesel, black colour, original condition మీద ఉంది.
14 model డీజిలా?
And interior also it's a very good condition.
Okay.
Final price we are close the deal, Mohan, 3,50,000 only.
So guys విన్నావా, 3,50,000, 2014 model diesel vehicle ఇది. సో వెహికల్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది.
Honda Amaze.
చెప్పండి sir next model.
It's a 2015 model Hyundai Accent, petrol, manual transmission, genuine బండి, top variant. Expectation we are asking from the 4,30,000. It's a negotiable price.
Model sir?
2015 petrol, manual transmission.
So guys వినా, 2015 and manual vehicle ఇది. And price So maximum ఎంత ప్రైస్ వస్తుంది సార్?
It's a top model. 4 lakhs వరకు ట్రై చేసుకోవచ్చు బ్రదర్.
4 ల్యాక్లో వస్తుందా?
Yeah.
Okay.
Honda City V model, top variant, petrol, manual, alloys కూడా ఆఫ్టర్ మార్కెట్ ఉంది. బండి original condition, 62,000 or 63,000 driven, Mohan. 2016 model, asking price 5,80,000. It's a negotiable.
Okay, ఎంత వస్తుంది maximum price?
560కి close చేసిస్తా brother.
5,60,000. Model?
2016 model petrol V top variant, after market alloys కూడా ఉంది బండికి.
Okay.
ఇంటీరియర్, ఎక్స్టీరియర్ సింగిల్ ఓనర్ ఉంది. It's a very beautiful condition. This is Mahindra XUV W10, 2015 model with sun roof, manual transmission, 93,000 driven, beautiful కండిషన్లో ఉంది. Expectation price is 9,50,000. It's a negotiable price.
So 9,50,000 negotiable.
Yeah.
ఓకే, సో గాయ్స్ చూడొచ్చు, వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న స్క్రాచ్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు, చాలా పర్ఫెక్ట్ అయితే ఉంది. సో మనకు టైర్స్ కండిషన్ ఎంత ఉంటుంది sir?
Tire condition you got the maybe 60 to 70%.
60 to 70%. Mahindra XUV 500 లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
It's a W10.
చెప్పండి sir.
You can see the interior. It's a black and beige color, and you can see the sunroof also. It's upstairs. It's a beautiful condition.
Okay,
Manual transmission, diesel.
So guys ఇక్కడ చూడొచ్చు, విత్ సన్ రూఫ్ ఆప్షన్ ఉంటుంది, with diesel vehicle. And model A model sir ఇది?
It's a 2015 model W10.
Okay, with touch screen అన్నీ ఉంటాయా?
Touch screen, reverse cam, everything is there. Push start, top model.
Okay okay fine. So మన రేర్ సైడ్ కొంచెం చూడొచ్చు, రేర్ సీట్స్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి. 8 సీటర్ కదా సార్ అది?
Yeah, it's a 8-seater.
Okay right. చెప్పండి సార్, ఎంత ప్రైస్ వస్తుంది?
Price asking, Mohan, it's a 9,50,000 negotiable.
So 9,50,000 negotiable.
Yeah.
Sir చెప్పండి sir next model.
This is the Creta 2016 model, manual transmission, petrol. We are asking from the price is 9 lakhs negotiable, brother.
9 lakhs negotiable.
It's a top end variant, push start.
Okay, model sir?
2016 petrol.
Petrol variant. Okay, next model.
It's a Kia Seltos 2021 model, registration 22, asking price 1250. It's a top variant, HTX Plus, manual transmission, petrol, 31,000 driven. It's a doctor driven car, Mohan.
Okay,
It's a beautiful, full insurance, 2 key, everything is available.
price sir?
Price we are asking for 1250 negotiable.
So 2,50,000 with price negotiable అయితే ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏది కాదు. Next model sir?
This is the Creta 2015 model, automatic diesel, single owner, 2 keys, full insurance, everything is there. We are asking from 9,75,000 negotiable.
2016 model కదా sir?
2015 model, SX optional, automatic diesel. Skoda Rapid Ambition 2015 model, single owner, bandi diesel bandi, manual transmission, excellent condition. Asking price 5,90,000. It's a negotiable. It's a given the price, final and last 5,40,000 rupees. We are close the deal. 520 Mohan, we are close the deal.
So guys విన్నారు మనకు
100% non-accidental, non-flooded, genuine bandi, original condition, diesel variant, manual transmission.
Model
Mohan, ఇది ఆఫర్లో బండి ఉంది. 2008 model, 2029 వరకు paper valid, Mercedes Benz C220 diesel with sunroof, automatic. Interior it's a very immaculate condition. They have a no refurb, tyres, body original paint మీద ఉంది. It's offer price is 6,50,000. It's a dead end price. We are close the deal.
6,50,000.
6,50,000 Mercedes C220 with sunroof, diesel, automatic, 2029 work, paper valid, beautiful condition.
Super. So guys విన్నారు మనకు 6,25,000లో Mercedes Benz చూస్తుందంటే చాలా చాలా గ్రేట్ అని చెప్పొచ్చు.
This is the Baleno Alpha top variant, petrol, manual transmission, 55,000 driven, complete showroom track, single owner, original paint. Asking price 6,25,000. It's a negotiable price, Mohan.
Okay, so maximum price చెప్పండి sir.
6 lakhs we are asking. Come and see the vehicle. We are ఇంకా నేను నెగోషియేట్ చేస్తా బ్రదర్.
సో గైస్ విన్నారు మాకు. సో 6,20,000 చెప్తున్నారు, బట్ ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీరు showroom Petrol diesel sir?
Alpha top variant Mohan ఇది. Petrol, manual transmission, 55,000 driven, complete showroom track.
Okay right
i10 Asta top model, push start, air bag, ABS, alloys, side view mirror, electronic, everything is there. Alloys beautiful condition లో ఉంది. 2015 model. Expectation price 5,10,000, negotiable brother.
right sir.
2015 model, petrol version, top variant, Asta, i10 Grand.
చెప్పండి sir next model.
i10 Sports 2016 model, petrol, single owner, Secunderabad registration, beautiful condition ఉంది, డ్రివెన్ కూడా తక్కువ ఉంది. Asking price 4,80,000 brother.
4,80,000.
Yeah, it's a 2016 model Grand i10 Sports.
Model sir, A year model? 2016 model.
Yeah, 2016 model, well maintained, beautiful condition. Swift 2019 model, automatic VXI petrol, auto transmission, 47,000 driven, beautiful condition ఉంది. 6,20,000 negotiable brother. 2019 model, petrol version, original condition మీద ఉంది, ఒరిజినల్ పెయింట్ ఉంది. Price will be negotiate on sit on table.
So guys విన్నానా, మనకు వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు. చెప్పండి sir next model.
Swift 2012 model, ZDI top variant brother. It's a beautiful condition and price will be very negotiate. We are asking from 4,30,000, but we are close the deal maybe 380 or 390. It's a top variant brother.
Super. So guys విన్నారా, మనకు 3.8 lakh బడ్జెట్లో వస్తుంది. మోడల్ సార్, మోడల్ ఏదన్నారు?
2012 ZDI top variant brother.
So 2012 model. So
Diesel variant, 2012 ZDI, airbag, ABS, alloys, everything is there. Mohan, 2012 model VXI petrol Swift, beautiful condition, original paint మీద ఉంది. We are asking from 4,25,000 negotiable.
okay, ఎంతలో వస్తుంది మ్యాక్సిమం ప్రైస్?
4 lakhs వరకు చెప్తున్నా బ్రదర్.
4 lakhs.
వచ్చి చూస్తే ఏదైనా ఇంకా లిటిల్ బిట్ మీ పేరు చెప్తే ఇంకా నెగోషియేట్ అవుతుంది.
Super sir. Model ఏదన్నా?
2012 VXI petrol. ఇది XUV 500 W5 2018 diesel, 90,000 driven brother. It's a beautiful condition, original paint మీద ఉంది. We are expecting price of 11 lakhs. Customer is come on sit on table, we are negotiate brother. It's a very beautiful colour, very beautiful condition, top to bottom original paint మీద ఉంది బండి.
ఓకే,
90,000 డ్రివెన్ ఉంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, W5, 2018 model.
so model ఏదైనా? So guys, విన్నారా, మనకు 2018 మోడల్ వెహికల్ చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేదు. చాలా అంటే చాలా చాలా పర్ఫెక్ట్ అయితే ఉంది. సో లోపల ఇంటీరియర్ కావాలన్నా మీకు చూపిస్తాను. మహేంద్ర XUV 500 లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ అసలు చిన్న స్క్రాచ్ కూడా లేదు, అంత పర్ఫెక్ట్ అయితే ఉంది ఇంటీరియర్. చెప్పండి సార్, ఏముంటాయి లోపల features?
2018 model XUV Mahindra W5. It's a 2018 model.
So లోపల ఫీచర్స్ ఏముంటాయి sir?
Air bags ఉంటుంది, రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది. Interior is the very black colour, matte black colour ఉంది అండ్ స్క్రాచ్లెస్ ఉంది Mohan. You can see on video also.
Okay.
We are expecting price 11 lakhs. It's a negotiable.
So guys, మనం రైట్ సైడ్ చూడొచ్చు, చాలా బాగున్నాయి సీట్స్. అసలు మనకు కొత్త కార్లా కనిపిస్తుంది నాకు, ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు. చాలా అయితే పర్ఫెక్ట్ ఉంది. సరే, 7 సీటర్ 8 సీటర్ అది?
It's a 8 seater, brother.
8 seater.
It's a 2020 model Innova Crysta 2.4 G and 8 seater. It's automatic diesel, 93,000 driven, showroom track. They have a 2 keys and full insurance and quality is the bumper to bumper full quality bandi undi. They have a no single rupee you can invest from this car.
Innova Crysta లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు. చెప్పండి sir.
You can see the interior also. It's a well maintained for the completely showroom condition on the interior gura. 93,000 something change driven. You can see front and back side also.
So guys, మనం బ్యాక్ సైడ్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో 8 సీటర్ కదా సార్ ఇది?
It's a 8 seater, Mohan.
8 seater
The price is 23 lakhs negotiable.
23 lakh negotiable.
Yeah.
అంటే ఎంత ప్రైస్ రావచ్చు మ్యాక్సిమం ప్రైస్ అంటే?
Customer will come and see the vehicle. We can sit on my office. We are finalize the price, brother.
Sir చెప్పండి, మన ఛానల్ ద్వారా వచ్చే వాళ్ళకి ఏమైనా డిస్కౌంట్ ఉంటుందా?
Fast Wheel నుంచి మోహన్ దగ్గర నుంచి ఎవరిదాని వచ్చి బండి చూస్తే we are to be ఆనెస్ట్గా చెప్తున్నా 10,000 రూపీస్ డిస్కౌంట్ చేస్తా. అండ్ దానికి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫాలో చేయండి అండ్ ఫార్వర్డ్ చేయండి. నేను మోహన్ పేరు చెప్తే it's given to surprise also, we are given to discount also.
Right, thank you so much sir.
Okay.
చూశారు కదండి, ఏసియన్ కార్స్లో చాలా జెన్యూన్ కార్స్ అవైలబుల్ ఉంటాయి. అన్ని కార్స్ మీద మీకు ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుంది. ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.